ఈనాటి వేదిక మీద సభలో డాక్టర్ మన్నం వెంకటరాయుడు గారు ఉన్నారు. మనసు ఫౌండేషన్ ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి సాహిత్య విలువలు ఉన్నటువంటి గ్రంథాలన్నింటినీ కూడా డిజిటలైజేషన్ చేసి భావితరాలకు అందించేటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో నిమగ్నమైనటువంటి వ్యక్తి మనసు ఫౌండేషన్. మనసు పెట్టే చేసే కార్యక్రమాలు వారు స్వ స్వలాభాపేక్ష లేకుండా లాభాపేక్ష రహితంగా చేస్తున్నటువంటి అద్భుతమైన సేవ ఇది. ఎందుకంటే ఇప్పుడు పుస్తకాలకి మనం వాళ్ళు ఉంటే రేపు పోతాయి, కానీ డిజిటలైజేషన్ చేసినప్పుడు భావితరాలకి కొన్ని వందల వేల సంవత్సరాలకి సరిపడా ఆ సాహిత్యం అందుతుంది. ఒక గొప్ప మలుపు ఏంటంటే వీరు ఇప్పటి వరకు ఇటీవలే మూడు కోట్ల పేజీలను డిజిటలైజేషన్ చేశారు. అది సాహిత్య చరిత్రలో ఒక అరుదైనటువంటి రికార్డు. అలాంటి మనసు ఫౌండేషన్ని ఇట్లా తానా ప్రపంచ సాహిత్య వేదిక ద్వారా ఈ కార్యక్రమం తలపెడదాం అనుకుంటున్నాము. మీ సహకారం కావాలంటే దానికి పూర్తి సహాయ సహకారాలు అందించి ఈరోజు ఇంత వైభవంగా కొసరాజు సాహిత్యాన్ని మనం ఆవిష్కరించుకోవడానికి కారణభూతులు మనసు ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ మన్నం వెంకటరాయుడు గారిని మాట్లాడవలసి కోరుతున్నాం.
సభ మీద ఉన్నటువంటి పెద్దవారికి, సభకు హాజరైనటువంటి మీ అందరికీ నమస్కారాలు. నేను గొప్ప వ్యక్తి వక్తినేం కాదు, అందువల్ల పెద్దగా మాట్లాడలేకపోవచ్చు, ఏమైనా తప్పులు దొరికితే క్షమించాలి. మేము ఇప్పటికీ పన్నెండు సర్వ లభ్య రచనల సంకలనాలు మనసు ఫౌండేషన్ ద్వారా తీసుకురావడం జరిగింది. అది కాకుండా ఎవరైనా కానీ సర్వలభ్య రచనల సంకలనాలు తీసుకురావడానికి కనుక సంపల్ ఏదైనా సంకల్పం తీసుకుంటే వాళ్ళకి సహాయం చేయటం కూడా మా ఆశయాల్లో ఒకటి. ఆ ఆశయం ద్వారా మేము వరకు తిలక్ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారి సర్వలభ్య రచనలు తీసుకురావడానికి ఎమెస్కో వారికి సహకరించడం జరిగింది. అలాగే ఈ విషయంలో మొదట్లోనే తోటకూర ప్రసాద్ గారు అడిగినప్పుడు చాలా సంతోషంగా మేము కూడా దీనిలో భాగం పంచుకుంటామండి, కాకపోతే నిరపేక్ష అనేటటువంటి దానిలో మా పేరు కూడా అక్కర్లేదు, మీరు వేసుకుంటే చాలు, వేసిన దానికి మేము చేసినటువంటి సహకారమే చాలు అని చెప్పాం. కానీ వారు ఎందుకని అక్కడితో ఆగకుండా మా పేరు కూడా పుస్తకం మీద వేయటం జరిగింది. దానికి తానా వారికి మా హృదయపూర్వక అభినందనలు.
ఇక్కడ చాలామందికి పుస్తకాలు సర్వలభ్య రచనల పుస్తకం అనేటటువంటి టైటిల్ కూడా కొంత ఆలోచించి పెట్టాల్సిన పరిస్థితి. ఏంటంటే సమగ్ర రచనలు అనేటటువంటి పదానికి ఎప్పుడూ కూడా మనం పూర్తిగా జస్టిఫై చేయలేము. ఇవాళ కాకపోతే ఏదో ఇంకో రోజు ఇంకోటి దొరికే అవకాశం ఉంటుంది. మేము వేసినటువంటి వాటిల్లో శ్రీశ్రీ గారి ఇప్పటికే దాదాపు ఒక పది పన్నెండు గేయాలు దొరికాయి మేము పుస్తకం వేసిన తర్వాత. జాషువా గారికి కనీసం ఇంకొక పదహారు పేజీల రచనలు దొరికాయి. అందుకని మేము మొదట్లో కూడా ఈ అనుమానం ఉన్నబట్టే సర్వలభ్య రచనలు అన్నాం. కాబట్టి ఇంకేదైనా దొరికే అవకాశం ఉంటే అవి దొరుకుతాయి, ఉత్తరోత్తర ఎవరన్నా వేయదలుచుకుంటే దానికి అది ఉపయోగపడుతుందని. ఇన్ఫ్యాక్ట్ అశోక్ మొన్న చెప్తున్నాడు అనమాట, ఇంకా రెండు ఈ మధ్యనే దొరికాయని. ఇలా దొరుకుతూనే ఉంటాయి. రెండోది ఏంటంటే కొసరాజు గారితో ఉన్నటువంటి ఒక ఇబ్బంది, ఆయన ఎంతమందికి ఎన్ని రకాలుగా ఎప్పుడెప్పుడు రాశారనే దానికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి వివరణ ఎవరు ఆయనే పెట్టుకోలేదు. అందువల్ల ఆయన ఈ ఇప్పుడు వచ్చినటువంటి పుస్తకాలు సినిమా పాటల విషయంలో డౌట్ ఏం లేదండి. సినిమా పాటల పుస్తకాలకు సంబంధించి మనం విడిగా ఆయన రాసుకున్నా రాసుకోకపోయినా దాన్ని సేకరించే పద్ధతి ఒకటి ఉంది మా దగ్గర. అందువల్ల బహుశా ఒక్క పాట కూడా మిస్ అయి ఉండకపోవచ్చు. కానీ ఇతర రచనల విషయాలకు వచ్చేసరికి ఖచ్చితంగా కొన్ని నిజంగానే ఆయన రాసి ప్రచురించారని చెప్పినటువంటి కొన్ని కావ్యాలే పట్టుకోలేకపోయాము మేము. ఎందుకంటే ఆయన ప్రజామిత్ర అనే ఒక పత్రికలో రాసినటువంటి కొన్ని గేయాలు ఆయన రాసి ఉన్నానని చెప్పినటువంటి రచనలు కూడా మేము పట్టుకోలేకపోయాము. కానీ అది ఉత్తరోత్తర దొరికే అవకాశం ఉంది. దాన్ని మళ్ళీ ఇతర పుస్తకాల్లో మనం దాని గురించి చిన్న చిన్న అపెండిక్స్ లాగా పబ్లిష్ చేసుకునే అవకాశం ఉంది. కానీ నా ఉద్దేశంలో ఏంటంటే కొసరాజు గారు రాసినటువంటి వాటిలో నూటికి తొంభై ఐదు శాతం అయితే ఇప్పుడే దొరికాయని నేను అనుకుంటున్నాను. ఇది చాలా ఆనందపడాల్సిన విషయం. ఈ విషయంలో అశోక్ చేసినటువంటి కృషిని అందరూ ఖచ్చితంగా అభినందించాల్సిన విషయం. ఏ పుస్తకమైనా, ఏ చిన్న చిన్న సాధనల దగ్గర నుంచి ప్రతి పుస్తకంలో కూడా ఏ మూలం ఏది ఉందనేటటువంటి వెతికి తీయటం అనేటటువంటిది ఆల్మోస్ట్ పగలు రేయి అనుకోకుండా ఎక్కడ ఫలానా చోటు ఉందంటే అక్కడికి వెళ్ళిపోవటం, ఇక్కడ ప్రతిపాటి రామయ్య గారి దగ్గర ఆడియోలు ఉన్నాయంటే నాకు ఫోన్ చేశారు. ఆ రోజు నా దేవాంశి గారి దగ్గరికి వెళ్ళి ఆవిడతో కూడా మాట్లాడి ఆ ఆడియోలు సేకరించి తీసుకొస్తే అది ఇందాక మీరు స్టేజ్ మీద కొసరాజు గారి సొంత గొంతుతో పాడినటువంటి ఏరువాక సాగారు పాట విన్నారు. ఇలా విపరీతమైనటువంటి కష్టపడి చేసినటువంటి వ్యక్తి. మనసు ఫౌండేషన్ కూడా ఈ రోజున ఇది చేయగలుగుతుంది అంటే అశోక్ అశోక్ లాంటి మిత్రులు చాలామంది స్వయంగా కష్టపడి మాతో పాటుగా ప్రయత్న ప్రయాణం చేస్తున్న వాళ్ళు, అది కాకుండా వెనక నుంచి బాగా ప్రోత్సహించి మనసు ఫౌండేషన్ కార్యక్రమాన్ని తమ తమ కార్యక్రమాలుగా అనుకుని ప్రోత్సహించేటటువంటి వాళ్ళు ఎందరో ఉంటేనే ఇవాళ మేము మనసు ఫౌండేషన్ చేరుకున్న దశకు చేరుకోగలిగాం. దానికోసంగా వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఒక చిన్న విషయం ఏంటంటే, ఎట్లా ఎక్కడికి వచ్చినప్పుడైనా కూడాను సొంత విషయం ఒకటి అడుగుతాము. ఇదివరకు కూడా చెప్పాను, ఎవరి దగ్గరైనా కానీ ఒక పుస్తకం దగ్గర నుంచి ఎన్ని పుస్తకాలు ఉన్నా కానీ అది పాతదా కొత్తదా మంచిదా చెడుదా అనేది చూడకండి సార్. దయచేసి వీలుంటే మనసు ఫౌండేషన్కి ఇవ్వండి. మనసు ఫౌండేషన్ దాన్ని స్కాన్ చేసి మళ్ళా మీకు అదే రకంగానో అంతకంటే కొద్దిగా బాగా ఉన్నట్టుగానో తిరిగి బైండ్ చేసి మీకు అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి మీకు మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వివరాన్ని తెలియజేయండి. నమస్కారం.